నేపాల్లో చేసే స్టైల్ అండి ఇది. మన rajmaతో చేసుకున్నటువంటి వంటకం. rajma ఉంది కదా, rajmaని మనం ఏం చేసామంటే ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టి కుక్కర్లో ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు వదిలిపెట్టాము. వదిలిన తర్వాత మెత్తగా ఉడికిపోయింది. దీన్ని మనం ప్రాసెస్ చేసుకుందాం. ఏం చేయాలి అన్నది, దీనికి కావాల్సిన పదార్థాలు అది ఏంటిదన్నది చూద్దాం. అయితే ఈ కూర రకరకాల పద్ధతుల్లో చేస్తారు. నాకు నేపాల్లో తిన్న ఆ పద్ధతి బాగుందండి. అంటే ఏం చేస్తారంటే వాళ్ళు ఉల్లిపాయలును టమాటాలు, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు టమాటా, రెండింటిని వేయించుకుని గ్రైండ్ చేసి ఆ మిక్సీ మిక్సీని కలిపారు. కాబట్టి నేను ఆ పద్ధతిలో చేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదన్నా చూద్దాం. ఫస్ట్ నెయ్యి కావాలంటే నెయ్యి మనం ఆఖరిలో వేసుకుంటాము. ఒక రెండు చెంచాలు, నేను కావాల్సిన పదార్థాలు పెట్టలేదు నెయ్యి, నెయ్యి కానీ వెన్న కానీ ఓ రెండు చెంచాలు నెయ్యి మొత్తం అయిపోయిన తర్వాత పైనుంచి వేసుకుంటే బాగుంటుంది. రైట్, కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే దీనికి నూనె, పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్, కాశ్మీరీ మిర్చి పౌడరు, ఇవన్నీ ఒక టేబుల్ స్పూన్ అండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూను కాశ్మీరీ మిర్చి పౌడర్, ఒక టేబుల్ స్పూను మామూలు మిర్చి, గరం మసాలా, ఉప్పు రుచికి తగినట్టు. గరం మసాలా అంతా కలిపి ఇగో ఇదండి. ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచి, మూడు లవంగాలు, కొద్దిగా సాజీరా ఆకు, ఇవి గరం మసాలా కావాల్సింది. కొత్తిమీర. సరే, మనం ఎట్లా ఉడకబెట్టి పెట్టుకున్న rajma ఉంది, ఉల్లిపాయలు ఒక కప్పు, రెండు పచ్చిమిరపకాయలు ఒక కప్పు, టమాటాలు ఈ విధంగా తరుక్కున్నాం. ఇవి మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి ఎలా తరుక్కున్నా పర్వాలేదు. ఫస్ట్ వీటిని ఏం చేద్దామంటే నూనె వేసి, నూనె కాగిన తర్వాత వేయించుకుందాము. దీని ప్రాసెస్ అది ఏంటిదో చూద్దాము. ఆ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఓ లైక్ కొట్టండి. అలాగే rajma ఉడకబెట్టినప్పుడు వచ్చిన నీళ్ళని పారబోయకండి, కూర ప్రాసెస్లో ఆ నీళ్ళని వాడుకుందాం. రైట్, ఇప్పుడు ఏమైంది, నూనె కాగిపోయింది. సాజీరా, చెక్క, ఇలాచి, లవంగాలు వేసి ఒక్కసారి వేగిన తర్వాత ఏం చేద్దాం, దీంట్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుని కొద్దిగా ఉప్పేద్దాం. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, ఇది ఒక్క నిమిషం మూత పెట్టి వదిలిపెట్టేద్దాం, మగ్గుతాయి. మగ్గిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం. ఇప్పుడు ఏమవుతుంది, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కారం చూసి వేసుకోండి, రుచికి తగ్గినట్టుగా వేసుకోండి. అయితే గ్రైండ్ చేసేటప్పుడు ఆకుని తీసేస్తారు, లేదా ఆకుతోటి గ్రైండ్ చేసుకుంటారు. నేను ఆకుతోట గ్రైండ్ చేస్తాను. మీ రుచిని బట్టి మీకు ఆకు వద్దు అనుకుంటే ఆకు తీసేయండి, నేను ఆకుతోటే గ్రైండ్ చేస్తాను. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, కొద్ది ఇంకొద్దిగా కలర్ మారిన తర్వాత టమాటా వేద్దాం.
ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారుతున్నాయి కదా, ఇప్పుడు ఏం చేద్దాం, తరిగి పెట్టుకున్న టమాటాలని వేసేసేద్దాం. వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా ఉప్పేసి వదిలిపెడితే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకుందాం. రైట్, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు మీరు రెండు మూడు సార్లు వేయాల్సి వస్తుందేమో చూసుకోండి, ఎక్కడ వేసాము ఎంత పడుతుంది అన్నది. ఉప్పు ఎక్కువైతే తిప్పలు తీయలేము, తక్కువైతే పర్వాలేదు కానీ ఎక్కువైతే రుచి పోతుంది. ఇది మనం టమాటాలు మగ్గడం కోసం వేసింది, తర్వాత కూరలో కూడా వస్తుంది కాబట్టి ఆ రుచిని మీరు దృష్టిలో పెట్టుకోండి ఉప్పు వేసిన దాన్ని. రైట్, నెక్స్ట్ స్టెప్కి మళ్ళీ వద్దాం. ఇప్పుడు ఏం చేద్దాము, టమాటాలు మగ్గిపోయాయి చక్కగా. కొత్తిమీర జల్లేసుకుని దీన్ని చల్లారనిద్దాం. కొత్తిమీర జల్లేసి ఒకసారి కలుపుకుందాము. కలిపేసి స్టవ్ ఆర్పేసి చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా విషయాలు చూద్దాం. ఇప్పుడు ఏమైంది, మనకి ఉల్లిపాయలు, టమాటా, ఇలాచి, లవంగాలు వేసి మనం గ్రైండ్ చేసుకున్నాం. ఆకుతో సహా గ్రైండ్ చేసుకుని వేయించిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాం. గ్రైండ్ చేసుకుని కొత్తిమీర కూడా వేసాం కదా, వేసి పక్కన పెట్టుకున్నాం. ఇది పక్కన పెట్టుకుని గిన్నెలో ఏం చేసాం, నూనె వేసుకున్నాం. ఫస్ట్ పార్ట్ అది అయిపోయింది. ఇది సెకండ్ పార్ట్కి మనం ఎంటర్ అవుతున్నాం. నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసి కొద్దిగా జీలకర్ర వేసి వేగిన తర్వాత సెకండ్ ఏం చేద్దామన్నది చూద్దాం. ఇది జీలకర్ర వేగిపోయింది. పసుపు, కారము, జీరా పౌడరు, ఉప్పు, కాశ్మీరీ మిర్చి పౌడరు, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. అట్లాగే మీకు ఇందాక నేను చెప్పాను ముందరే, ఈ rajma వేయించినటువంటి నీళ్ళని, ఉడికించిన నీళ్ళని పక్కన పెట్టుకుందాం. ఆ నీళ్లు దీంట్లో పోసుకుందాం. ఒక్క నిమిషం పచ్చివాసన పోయేంత మటుకు ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకుందాం. మూత పెట్టి వదిలిపెడదాం రెండు నిమిషాలు. తర్వాత ఏం చేద్దామన్నది చూద్దాం. మనకి మసాలా అంతా పచ్చివాసన వదిలింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఉల్లిపాయలు, టమాటా అవి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేద్దాం. వేసేసి ఒక రెండు నిమిషాలు ఆ నీళ్లు పోసుకొని ఉడకనిద్దాం. నీళ్లు పోసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి ఉప్పు ఒకసారి సరి చూసుకుని rajma వేద్దాం. రైట్, ఒక రెండు నిమిషాలు ఇది ఉడకనిద్దాం. ఇది మనకి మసాలా పచ్చి వాసన వదిలింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఉడికించి పెట్టుకున్న rajma ని దాంట్లో వేసేసి మెత్తగా, కొద్దిగా మెత్తగా ఉన్నాయి కదా, కొద్దిగా నలగొట్టినట్టు చేద్దాం. మలగ మరీ నలగొట్టిన అవసరం లేదు, కొద్దిగా చూర చేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలిపెడదాం. ఇది చపాతీల్లోకి, పూరి రైస్లో కూడా బాగుంది, రైస్లో కూడా బాగుంటుంది. రైట్, మొత్తం అయిన తర్వాత మొత్తం ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటిదన్నది చూద్దాం. ఇది మనకి ఆల్మా పూర్తయింది. ఇప్పుడు ఏం చేద్దాము, పైన ఈ వెన్న వేసేద్దాం. వెన్న వేసి మొత్తం కలుపుకుంటే మొత్తం కరిగిపోతుంది. ఇది మనకి చపాతీ పూరీలకు బాగుంటుందని చెప్పా కదా. అలాగే దీంట్లో ఉన్న సౌలభ్యం ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు, మా గరం మసాలా, మన ఇలాచీ అవన్నీ మనం గ్రైండ్ చేసాం. ఏరుకోని అవసరం ఉండదు, డైరెక్ట్ తినేయడమే. పచ్చిమిరపకాయ కూడా అడ్డు రాదు. మీరు ఇది చేసి చూడండి, బాగుంది. నేను ఇది మొత్తం అయిన తర్వాత ఏం చేస్తానంటే కొత్తిమీర జల్లిన తర్వాత మీకు మళ్ళీ చూపెడతాను మొత్తం ఆఖరి స్టేజ్. ఇది కంప్లీట్ అయింది. ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచి దింపేసుకుందాం. రైట్, అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు మొత్తం అయిన తర్వాత చూపెడతాను. ఎస్, ఇది మనకి పూర్తయినటువంటి rajma curry. ట్రై చేయండి, ఎలా ఉందో, చాలా బాగుంటుంది. మీరు చేసి చూసి తిన్న తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉందో. మరో మంచి వంటతో మడగలుద్దాం. Thanks.